అందరికీ నమస్కారం. మేషరాశి వారికి మే ఒకటి, రెండు, మూడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మేషరాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశివారి గురించి మాట్లాడుకోవడమంటేనే ఒక ఉత్సాహం, ఒక శక్తి గురించి మాట్లాడుకున్నట్లు. జ్యోతిషశాస్త్రం ప్రకారం ఈ రాశికి అధిపతి కుజుడు, మూలకం అగ్ని. అందుకేనేమో మీలో ఎప్పుడూ ఒక అంతులేని శక్తి, చురుకుదనం ఉరకలేస్తూ ఉంటాయి. ఏదైనా ఒక పనిని మొదలుపెట్టాలంటే అందరికంటే ముందు అడుగు వేయాలనే తపన మీలో కనిపిస్తుంది. నాయకత్వం వహించాలన్నా, కొత్త దారులు వెతకాలన్నా మీరే ముందుంటారు. మీలోని ఈ నేనున్నాను అనే భరోసా, ఆత్మవిశ్వాసం చూసేవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. మీ ఉనికి ఉన్న చోట ఒక కొత్త ఉత్సాహం, ఒక కదలిక ఖచ్చితంగా ఉంటాయి. మీలో కనిపించే మరో గొప్ప గుణం అపారమైన ధైర్యం. మేషరాశి వారంటేనే ధైర్యానికి మారుపేరు అని చెప్పొచ్చు. ఎలాంటి కష్టమొచ్చినా, ఎంత పెద్ద సవాలు ఎదురైనా భయపడి వెనుకడుగు వేసే రకం కాదు మీరు. పొట్టేలు ఎలాగైతే దేనికైనా సిద్ధపడి ముందుకు దూకుతుందో, అలాగే మీరు కూడా సమస్యలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. కేవలం ఆలోచనలతో కాలం గడిపేయకుండా అనుకున్నది ఆచరణలో పెట్టడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంతేకాదు, మీరు నమ్మిన వారిని, మీ వాళ్లను కాపాడుకోవడంలో మీ ధైర్యం, మీ పోరాట పటిమ ప్రదర్శిస్తారు. ఈ లక్షణం మిమ్మల్ని నమ్మకమైన స్నేహితులుగా, కుటుంబ సభ్యులుగా నిలబెడుతుంది. మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఇంకొకటి నటించడం మీకు అస్సలు చేతకాదు. మీకున్నది ఉన్నట్లు, అనిపించింది అనిపించినట్లు సూటిగా, స్పష్టంగా చెప్పేస్తారు. ఈ నిజాయితీ, ఈ ముక్కుసూటితనం మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన అందాన్నిస్తాయి. కొందరికి మీ మాటలు కఠినంగా అనిపించినా మీ మనసులో ఎలాంటి కల్మషం, కపటం ఉండవని మీకు దగ్గరగా ఉన్నవారికి బాగా తెలుసు. మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం మీకు సహజంగా రావు. ఈ స్వచ్ఛమైన, దాపరికం లేని స్వభావం వల్ల మీతో స్నేహం చేయడం చాలా తేలికగా ఉంటుంది. మీ మీద నమ్మకం సులభంగా ఏర్పడుతుంది. చిన్నపిల్లల లాంటి నిష్కల్మషమైన మనస్తత్వమీది. జీవితం పట్ల మీకున్న ఉత్సాహం, ఆశ చూడముచ్చటగా ఉంటుంది. ప్రతిరోజూ ఒక కొత్త అవకాశంగా, ఒక కొత్త ఆరంభంగా భావించి ఎంతో శక్తితో, ఉత్సాహంతో పనులు ప్రారంభిస్తారు. మీలోని ఈ పాజిటివ్ ఎనర్జీ చుట్టూ ఉన్నవారిని కూడా ప్రభావితం చేస్తుంది. మీరు స్వతంత్ర భావాలు కలిగినవారు. ఎవరిమీద ఆధారపడకుండా మీ కాళ్లమీద మీరు నిలబడటానికి ఇష్టపడతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి, తెలియని ప్రదేశాలు చూడాలనే కోరిక, సాహసాలు చేయాలనే తపన మిమ్మల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉంటాయి. ఈ అన్వేషణాగుణం మిమ్మల్ని ఎప్పుడూ యవ్వనంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. సహజంగానే మీలో నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఒక సమూహాన్ని నడిపించాలన్నా, ఒక లక్ష్యం వైపు అందరినీ ప్రోత్సహించాలన్నా మీకున్న శక్తి, ఉత్సాహం ఎంతగానో ఉపయోగపడతాయి. మీ మాటల్లో, చేతల్లో కనిపించే నిజాయితీ, ధైర్యం ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి.
మీవల్ల పనులు వేగవంతమవుతాయి. కొత్త ఆలోచనలకు జీవం పోసుకుంటాయి. మీరున్న చోట స్తబ్దతకు చోటుండదు. అందుకే మేషరాశివారంటే శక్తికి, ధైర్యానికి, నిజాయితీకి, నాయకత్వానికి ప్రతీక. మీరు నిజంగా సమాజానికి స్ఫూర్తినిచ్చే అగ్నికణంలాంటివారు. మేషరాశివారికి మే ఒకటి, రెండు, మూడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే ఒకటో తేదీ ఫలితాలు గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో గడపడానికి అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలలో ఆనందాన్ని వెతుకుంటారు. సాయంత్రం వేళలో బంధువుల రాక ఉండవచ్చు లేదా మీరు బంధువుల ఇంటికి వెళ్లే అవకాశముంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అయితే మాటతీరులో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అనవసరమైన వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించండి. పెద్దల సలహాలు పాటించడం వల్ల మేలు జరుగుతుంది. పిల్లల చదువు విషయంలో కొంచెం శ్రద్ధ చూపించాల్సి రావచ్చు. వారి అవసరాలను తెలుసుకుని వారికి తోడుగా ఉండండి. జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. కాని వారి భావాలను కూడా గౌరవించడం ముఖ్యం. చిన్న చిన్న సర్దుబాట్లు చేసుకుంటే కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవీ లేనప్పటికీ కొంచెం నీరసంగా లేదా అలసటగా అనిపించవచ్చు. పని ఒత్తిడి కారణంగా మానసిక ప్రశాంతత కొరవడవచ్చు. తేలికపాటి ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం ముఖ్యం. వేడికి సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు, తలనొప్పి వంటివి వచ్చే అవకాశముంది. కాబట్టి తగినంత నీరు తాగండి. ఎండలోకి వెళ్లేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. చిన్నపాటి వ్యాయామం చేయడం వల్ల శారీరకంగా చురుకుగా ఉంటారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు మందులు సమయానికి వేసుకోవడం మరవకండి. ఉద్యోగంలో ఈ రోజు కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశముంది. పై అధికారుల నుండి లేదా సహోద్యోగుల నుండి పని భారం పెరగవచ్చు. మీ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయడానికి ప్రణాళికాబద్ధంగా పనిచేయడం అవసరం. అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా మీ పనిమీద దృష్టి పెట్టండి. సహోద్యోగులతో స్నేహపూర్వకంగా మెలగడం మంచిది. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఆవేశానికి లోనుకాకుండా ఓపికతో పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రయత్నించండి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు చేపట్టే ముందు అన్ని వివరాలు తెలుసుకోవడం మంచిది. ఆర్థికంగా ఈ రోజు సాధారణంగా ఉంటుంది. ఊహించని ఖర్చులు వచ్చే అవకాశముంది. కాబట్టి డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టడానికి లేదా పెద్ద మొత్తంలో డబ్బు లావాదేవీలు చేయడానికి ఇది అంత అనుకూలమైన రోజు కాదు. అవసరమైతే తప్ప అప్పులు చేయడం లేదా ఇవ్వడం మంచిది కాదు. ఖర్చులను అదుపులో ఉంచుకుంటే ఆర్థిక ఇబ్బందులు రాకుండా చూసుకోవచ్చు. పాత బాకీలు వసూలయ్యే సూచనలు తక్కువగా ఉన్నాయి. పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు మంచిది. అనవసరమైన వస్తువుల కొనుగోలును వాయిదా వేసుకోండి. వ్యాపారంలో ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పెద్ద లాభాలు రాకపోయినా నష్టాలు కూడా పెద్దగా ఉండవు. రోజువారీ కార్యకలాపాలు యథావిధిగా సాగుతాయి. కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని వైపులా ఆలోచించి నిపుణుల సలహా తీసుకున్న తర్వాతే ముందడుగు వేయండి. పోటీదారుల నుండి కొంచెం ఒత్తిడి ఎదురుకావచ్చు. మీ వ్యాపార వ్యూహాలను సమీక్షించుకోవడానికి ఇది మంచి సమయం. ఉద్యోగులతో సామరస్యంగా మెలగడం వల్ల పనులు సజావుగా సాగుతాయి.
విద్యార్థులు ఈ రోజు చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఏకాగ్రత కొంచెం తగ్గే అవకాశముంది. కాబట్టి అనవసరమైన విషయాలు, స్నేహితులతో కాలక్షేపం వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. చదివిన విషయాలను మళ్లీ మననం చేసుకోవడానికి ప్రయత్నించండి. సందేహాలుంటే ఉపాధ్యాయులను అడిగి నివృత్తి చేసుకోండి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మరింత ప్రణాళికతో చదవాల్సి ఉంటుంది. సమయాన్ని వృధా చేయకుండా చూసుకోండి. వివాహిత జంటలకు ఈ రోజు సాధారణంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశముంది. కాని వాటిని పెద్దవి చేసుకోకుండా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. భాగస్వామికి సమయం కేటాయించడం, వారి ఇష్టాయిష్టాలను గౌరవించడం ముఖ్యం. కలిసి చేసే పనుల వల్ల బంధం బలపడుతుంది. అనవసరమైన అనుమానాలకు తావివ్వకండి. ప్రశాంతంగా మాట్లాడటం వల్ల సమస్యలు దూరమవుతాయి. ప్రేమికులకు ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు మాటలు తూలనీయకండి. చిన్న విషయాలకే మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. మీ భావాలను స్పష్టంగా, ప్రశాంతంగా వ్యక్తపరచండి. అపార్థాలకు తావివ్వకుండా చూసుకోవడం ముఖ్యం. ఒకరిపై ఒకరికి నమ్మకం కలిగి ఉండటం చాలా అవసరం. కలిసి బయటకు వెళ్లడం లేదా ఇష్టమైన పనులు చేయడం ద్వారా సంబంధాన్ని మెరుగుపరుచుకోవచ్చు. మేషరాశివారికి మే రెండవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. నిన్నటి కంటే వాతావరణం మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబంతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశముంది. అన్నదమ్ములు లేదా అక్కచెల్లెళ్ల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. పెద్దల ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలకు సంబంధించిన చర్చలు జరిగే అవకాశముంది. పిల్లలు వారి పనులలో చురుకుగా ఉంటారు. వారి ప్రగతి మీకు సంతోషాన్నిస్తుంది. జీవిత భాగస్వామితో అనుబంధం మెరుగుపడుతుంది. మీ ఆలోచనలను వారితో పంచుకోవడం వల్ల మంచి సలహాలు లభిస్తాయి. కుటుంబ అవసరాలను తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం విషయంలో ఈ రోజు సానుకూల మార్పులు కనిపిస్తాయి. నిన్నటి నీరసం తగ్గి ఉత్సాహంగా ఉంటారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. శారీరకంగా చురుకుదనం పెరుగుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా కొంత ఉపశమనం లభిస్తుంది. అయితే ఆహారపు అలవాట్ల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. పోషకాహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. బయటి ఆహారాన్ని వీలైనంత వరకు తగ్గించడం మంచిది. ఉదయం పూట నడక లేదా తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల రోజంతా ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు అందుకునే అవకాశముంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త అవకాశాలు లేదా బాధ్యతలు మీ ముందుకు రావచ్చు. వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. మీ సృజనాత్మకతను, నైపుణ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఆర్థిక పరిస్థితి ఈ రోజు మెరుగుపడుతుంది. ఆదాయం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే అవకాశముంది. రావలసిన డబ్బు చేతికి అందవచ్చు. ఖర్చులు ఉన్నప్పటికీ వాటిని సులభంగా అధిగమిస్తారు. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. కానీ నిపుణుల సలహా తీసుకోవడం మరవకండి. కుటుంబ సభ్యుల అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆర్థిక ప్రణాళికలు చేసుకోవడానికి అనుకూలమైన రోజు.
వ్యాపారంలో ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార విస్తరణకు సంబంధించిన ఆలోచనలు చేస్తారు. భాగస్వాములతో సంబంధాలు మెరుగుపడతాయి. మార్కెట్లో మీ పరపతి పెరుగుతుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధికి ఉపయోగపడతాయి. మీ వ్యూహాలు ఫలించి మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగులు ఉత్సాహంగా పనిచేస్తారు. ఆర్థికంగా సంతృప్తికరంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలమైన రోజు. చదువుపై ఏకాగ్రత బాగా పెరుగుతుంది. కొత్త విషయాలను సులభంగా నేర్చుకుంటారు. కష్టమైన సబ్జెక్టులపై కూడా పట్టు సాధిస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు లభిస్తాయి. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల ప్రయోజనముంటుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడి చదవండి. ఫలితాలు తప్పకుండా వస్తాయి. వివాహిత జంటలకు ఈ రోజు ఆనందంగా గడుస్తుంది. భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. కలిసి బయటకు వెళ్లడానికి లేదా ఇష్టమైన పనులు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. బంధువుల నుండి శుభవార్తలు వినే అవకాశముంది. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ప్రేమికులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు. భవిష్యత్తు గురించి మాట్లాడుకోవచ్చు. చిన్న చిన్న బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల ఆనందం రెట్టింపు అవుతుంది. మేషరాశివారికి మే మూడవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు కుటుంబంలో మరింత ఉత్సాహభరితమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. బంధుమిత్రులతో సంబంధాలు బలపడతాయి. వారి నుండి శుభవార్తలు వింటారు. ముఖ్యంగా తోబుట్టువులతో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. ఇంటికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇంట్లో ఏదైనా చిన్నపాటి వేడుక లేదా కార్యక్రమం జరిగే అవకాశముంది. మీ మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. అందరితో కలిసిమెలిసి ఉండటం వల్ల ఆనందం పొందుతారు. ఆరోగ్యం ఈ రోజు చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా ఎంతో ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. దీర్ఘకాలిక సమస్యల నుండి కూడా మంచి ఉపశమనం లభిస్తుంది. మీలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. రోజంతా చురుకుగా ఉంటారు. వ్యాయామం, యోగా వంటి వాటిపై ఆసక్తి చూపుతారు. మంచి ఆహారం తీసుకోవడం, ఆరోగ్యకరమైన జీవనశైలిని పాటించడం వల్ల మరింత ప్రయోజనం ఉంటుంది. అయితే అతి ఉత్సాహం వల్ల చిన్న చిన్న గాయాలు కాకుండా చూసుకోండి. ఉద్యోగంలో ఈ రోజు చాలా చురుకుగా ఉంటారు. మీ ఆలోచనలను, ప్రణాళికలను పై అధికారులకు సమర్థవంతంగా తెలియజేస్తారు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు బాగా ఉపయోగపడతాయి. కొత్త ప్రాజెక్టులలో కీలక పాత్ర పోషించే అవకాశముంది. సహోద్యోగులతో కలిసి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. పనికి సంబంధించి చిన్న ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. మీ పనితీరుకు ప్రశంసలతో పాటు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ వంటి అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఆర్థికంగా ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వివిధ మార్గాల ద్వారా డబ్బు చేతికి అందుతుంది. కమ్యూనికేషన్, మీడియా, రవాణా రంగాల వారికి విశేష లాభాలు ఉండవచ్చు.
పెట్టుబడులకు ఇది మంచి సమయం. షేర్ మార్కెట్ వంటి వాటిలో లాభాలు గడించే అవకాశముంది. కానీ జాగ్రత్త అవసరం. ఖర్చులు ఉన్నప్పటికీ ఆదాయం బాగుండటం వల్ల ఇబ్బంది ఉండదు. విలాస వస్తువుల కొనుగోలు చేసే అవకాశముంది. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. మార్కెటింగ్, అమ్మకాల రంగాలలో ఉన్నవారికి విశేషమైన పురోగతి ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు తలుపు తడతాయి. మీ వ్యాపారానికి సంబంధించిన ప్రయాణాలు లాభిస్తాయి. కొత్త పరిచయాలు, ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పోటీదారులపై పైచేయి సాధిస్తారు. ఆర్థికంగా బలం చేకూరుతుంది. వ్యాపార విస్తరణకు అనుకూలమైన రోజు. మీ నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగుల సహకారం బాగుంటుంది. విద్యార్థులకు ఈ రోజు ఉత్తమమైన రోజులలో ఒకటి. ఏకాగ్రత, జ్ఞాపకశక్తి చాలా బాగుంటాయి. చదువులో బాగా రాణిస్తారు. పరీక్షలలో లేదా ఇంటర్వ్యూలలో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరమయ్యే పోటీలలో రాణిస్తారు. సృజనాత్మక ప్రాజెక్టులలో పాల్గొంటారు. ఉపాధ్యాయుల మరియు స్నేహితుల సహకారం లభిస్తుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. వివాహిత జంటలకు ఈ రోజు ఎంతో ఆనందంగా, రొమాంటిక్గా గడుస్తుంది. భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య మంచి అవగాహన ఉంటుంది. కలిసి సరదాగా బయటకు వెళ్లడం, సినిమా చూడటం లేదా డిన్నర్కు వెళ్లడం వంటివి చేస్తారు. ఒకరినొకరు ప్రశంసించుకుంటారు. కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. భవిష్యత్ ప్రణాళికల గురించి మాట్లాడుకోవడానికి ఇది సరైన సమయం. ప్రేమికులకు ఈ రోజు చాలా అనుకూలమైన మరియు ఉత్సాహభరితమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ బంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి ఇది సరైన సమయం. మీ భాగస్వామితో కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. ఇద్దరూ కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. డేట్కు వెళ్లడానికి లేదా చిన్న ప్రయాణం చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ సంబంధంలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఒకరిపై ఒకరికి ప్రేమ, గౌరవం పెరుగుతాయి. మేషరాశివారు మే ఒకటి, రెండు, మూడు తేదీలలో ఆచరించదగిన పరిహారాలు. మేషరాశివారికి అధిపతి కుజుడు కాబట్టి ఈ మూడు రోజులలో ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత ఆంజనేయ స్వామిని తలచుకోవడం చాలా మంచిది. వీలైతే హనుమాన్ చాలీసా చదవడం లేదా మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అనే శ్లోకాన్ని పఠించడం వల్ల మీకు కావాల్సిన ధైర్యం, శక్తి లభిస్తాయి. పనులలో ఆటంకాలు తగ్గుతాయి. ఇది ఒక సాధారణ దినచర్యగా చేసుకోవచ్చు. గురువారం నాడు గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇది సాధారణంగా దానానికి, పెద్దలకు, శుభకార్యాలకు సంబంధించిన గ్రహం కాబట్టి ఈ రోజు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ. ఈ రోజున మీ ఇంట్లో ఉన్న పెద్దవారిని, మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను గౌరవించడం, వారి ఆశీస్సులు తీసుకోవడం ఎంతో శుభప్రదం. శ్రీమహావిష్ణువును లేదా దత్తాత్రేయ స్వామిని స్మరించుకోవడం మంచిది. వీలైతే విష్ణు సహస్రనామం వినడం లేదా కొన్ని నామాలైనా చదవడం వల్ల మానసిక ప్రశాంతత, దైవానుగ్రహం లభిస్తాయి. మీ స్థోమతకు తగ్గట్టుగా పేదవారికి లేదా దేవాలయంలో పసుపు రంగుకు సంబంధించిన వస్తువులు అంటే శనగపప్పు, పసుపు, అరటిపండ్లు వంటివి లేదా కొద్దిగా ధనాన్ని దానం చేయడం వల్ల గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది.
శుక్రవారం నాడు శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. శుక్రుడు సుఖ సంతోషాలకు, ఐశ్వర్యానికి కారకుడు. ఈ రోజున లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రయత్నించడం మంచిది. ఉదయాన్నే శ్రీ మహాలక్ష్మీదేవిని స్మరించుకుని అమ్మవారి పటానికి నమస్కరించి ఓం శ్రీ మహాలక్ష్మియై నమః అనే మంత్రాన్ని జపించండి. తెల్లని పువ్వులను ఉదాహరణకు మల్లెలు అమ్మవారికి సమర్పించడం లేదా ఇంట్లో పూజగదిలో ఉంచుకోవడం శుభకరం. అలాగే పేదలకు బియ్యం, చక్కెర వంటి తెల్లని ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంటిని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం, మంచి సువాసన వెదజల్లే అగరబత్తి వెలిగించడం, ఇంట్లోని స్త్రీలను గౌరవంగా చూడటం కూడా ఈ రోజు చేయదగిన మంచి పనులు. పైన చెప్పిన పరిహారాలు చాలా తేలికైనవి, ఎవరైనా ఆచరించగలిగేవి. వీటిని భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభించడమే కాకుండా రోజువారీ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న అడ్డంకులను అధిగమించడానికి కావాల్సిన పాజిటివ్ ఎనర్జీ, మానసిక బలం చేకూరుతాయి. మీకు వీలైన పరిహారాలను పాటించి ఈ రోజులను మరింత ఆనందంగా, విజయవంతంగా గడపండి. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.